చాలా రోజుల తర్వాత మీడియా ముందుకు కేసీఆర్ వచ్చాడు. కేసీఆర్ వచ్చాడు అనేదానికంటే ఆయనకి అవసరం పడింది. చాలా రోజులు అని ఎందుకు అంటున్నానంటే, ఆయన ప్రెస్ మీట్ అంటే ముఖ్యమంత్రి హోదాలో బీఆర్ఎస్ అధినేతగా ఆయన ప్రెస్ మీట్ అంటే అదొక పండగ వాతావరణం, అదో నియంత తన మొత్తం తన అధికార గణాన్ని డిక్టేట్ చేస్తున్నట్టు ఉండే ప్రెస్ మీట్ నుంచి ఓడిపోయిన తర్వాత, అన్ని హంగులు కోల్పోయినాక, అన్ని దెబ్బలు తిన్నాక వచ్చిన తొలి మీడియా సమావేశం ఇది. అందుకు దీనికి చాలా ప్రత్యేకత ఉంది అని ప్రచారం చేశారు. వాస్తవంగా గత ప్రెస్ మీట్ల కంటే భిన్నంగా ఏమి ఉంది అంటే, ఒకటి పూర్తిగా కేసీఆర్ అధికార మదం అంతరించిపోయిన కేసీఆర్ని చూడొచ్చు. ఎందుకంటే గత ఏ ముఖ్యమంత్రిగా ఉన్న మీడియా సమావేశాల్లో ఆయన పంచాంగ శ్రవణానికి వచ్చిన పురోహితుల్లా కూర్చొని మాట్లాడుతుంటే వెంటనే మధ్యలో ఎవరు ప్రశ్నించడానికి లేదు, ఆయనే మధ్యలో ఏం రాహుల్ ఏమంటావు అంటూ ఆయనే తను కన్వే చేయాల్సిన అంశాలు, తాను బెదిరించాల్సిన అంశాలు మీడియాను బెదిరిస్తూ ముందుకు పోయేవాడు. ఇప్పుడు కూడా న్యూట్రల్ మీడియా ఏం కాదు, TV9 అంటే ఇది కూడా కేసీఆర్ టీ న్యూస్, ఆయన జేబు సంస్థ. అది నడిపించేది ఎవరు? కేసీఆర్ ఆత్మ అనబడే జూపల్లి రామేశ్వరరావు. జూపల్లి రామేశ్వరరావుని కేసీఆర్ అధికారంతో చేజిక్కించుకున్నది ఈ TV9. ఆ TV9లో ఇంటర్వ్యూ అంటే జస్ట్ అది ఒక న్యూట్రల్ మీడియా సంస్థకి ఇచ్చామనే పేరుకే కానీ అది కూడా టీ న్యూస్, మరో టీ న్యూస్ తన కోసం తానే చేయించుకున్న ఇంటర్వ్యూ. అందులో రజనీకాంత్ అనే యాంకర్ ఓన్లీ తన యజమాని ఆదేశాలు పాటించిన ఒక పనివాడు. ఎందుకంటే పనివాడు ఆయన ఇంటర్వ్యూ చేసే స్టైల్ కానీ, గౌరవించే తీరు కానీ, ఒక యజమాని ఛానల్కి వస్తే అక్కడ పని వాళ్ళంతా ఎలా గౌరవిస్తారో అదే రీతిలో ఉంది. ఆయన అడిగే ప్రశ్నలు కానీ, అటు నుంచి వచ్చిన జవాబులు కానీ మొత్తం ఇది యజమాని పనివాడు అరేంజ్ చేసుకున్న ఒక ప్రీ ప్లాన్డ్ కార్యక్రమం అంతే, అంతకు మించి ఏం లేదు. తాను రాష్ట్ర ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, పొలిటికల్ పార్టీలకి తన పని అయిపోలేదు, తాను ఇంకా ఏదో ప్రభావం చూపిస్తాను అనే సంకేతాలు ఇవ్వడానికి ఈ వేదికను ఉపయోగించుకున్నాడు. ఆయన ప్రారంభించడమే మీడియాతో ప్రారంభించాడు. మీడియా బాకా దోకా అన్నాడు ఈ కాక. అసలు విషయం ఏంటి? బాకా ఊదేది ఎవరు? ఆయన ఛానల్సే కదా. నిన్న మొన్నటి వరకు ఆయన గుప్పెట్లో, ఆయన సామ్రాజ్యంలో, ఆయన కనుసన్నల్లో సాగిన నడుస్తున్న ఛానల్సే కదా ఇవన్నీ. మరి ఇంకా బాకా ఊదింది ఎవరు? కాంగ్రెస్కు ఉన్న ఛానల్స్ ఏంటి? వాస్తవం మాట్లాడుకుంటే శాపనార్థాలు, పిల్లి శాపనార్థాలు పెడుతున్నాడు. ఎవరిని? మీడియాని, కేంద్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ స్టేట్ గవర్నమెంట్ని పిల్లి శాపనార్థాలు పెడుతున్నాడు. ఏమి చేసినా తాను తెలంగాణ కోసం చేశాను అనే వ్యక్తి ఏ ఒక్క కుంభకోణాన్ని, రాజకీయ నాయకుల మొట్టమొదటి లక్షణం ఏంటంటే అధికారంలో ఉన్నంతకాలం తాము చేసిందే నిజం, తాము చేసిందే నీతి అంటారు. తాము దిగిపోయిన తర్వాత కూడా ఏ ప్రభుత్వం అయితే అది చేస్తుంది తప్పు, తాను చేస్తుంది రైటు అనే కోణంలో రాజకీయ పార్టీలు ఉంటాయి. కేసీఆర్ కూడా ఈ రాజకీయ పార్టీలకి ఏమీ అతీతమైన వాడు కాదు. 100% ఫక్తు రాజకీయ నాయకుల్లాగా మేడిగడ్డ బ్యారేజ్ కోసం పిల్లలు కుంగిపోతే ఏమైంది, అసలు తాను అధిక ధరలకు కొన్న కరెంటు కుంభకోణం కాదు, అది తెలంగాణ ప్రజల అవసరాల కోసం, ఇలాగే ప్రతి తాను చేసిన స్కాములన్నీ కూడా, ఫోన్ ట్యాపింగ్ కూడా ఈ జాతిపిత విధి నిర్వహణలో భాగమే అని చెప్పినా ఆశ్చర్యపోకలేదు. ఇంకా విచిత్రం ఏంటంటే తన యజమాని పొగిడే క్రమంలో రజనీకాంత్ తెలంగాణ బాపు అన్నాడు. వాస్తవంగా ఆ పదం వాడటానికి టీఆర్ఎస్, ఒకప్పటి టీఆర్ఎస్, బీఆర్ఎస్ వాళ్ళే సిగ్గుపడతారు. బాపు అనేది మహాత్మా గాంధీ తర్వాత ఎవరికి వాడటానికి తెలంగాణలో తండ్రిని బాపు అని పిలుస్తారు. అలా కాకుండా ఈయన తెలంగాణ జాతిపిత బాపు అని పిలవటం అక్కడే తెలుస్తుంది తన యజమాని పనోడు పనితనం. ఈ పరనిందకే పూర్తిగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఎన్నాళ్ళైంది, వచ్చిన తర్వాత ఈయన పాలించిన 10 ఏళ్ళు ఫలితాలు, దుష్ఫలితాల్ని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద నెట్టేసే ప్రయత్నము, తాను చేసిన తప్పుల నుంచి తప్పించుకునే ప్రయత్నము, తాను చేసిన కుంభకోణాల నుంచి తప్పించుకునే ప్రయత్నము, ఇవన్నీ ఇంటర్వ్యూలో భాగమయ్యాయి. ఇంకోవైపు చూస్తే ఈయన కూతురు అరెస్ట్ అయింది లిక్కర్ కేసులో. ఏ తండ్రి కూడా రాజకీయ నాయకుడు తన కూతురు ఒక లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయింది, దాన్ని ఏదో గొప్పగా చెప్పుకుంటూ కడిగిన ముత్యంలా నా కూతురు వస్తుంది అన్నాడు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఒక 3 నెలల ముందు చంద్రబాబుని అక్రమ కేసులో అరెస్ట్ అయితే ఈ పెద్ద ఆయనకి నోట మాట రాలేదు, అది అక్రమ కేసు అని తెలీదు, అది వేధింపుల కేసు అని తెలీదు. పైగా ఈయన కొడుకు ట్విట్టర్లో ఓ లాఫ్ సింబల్ పెట్టి చాలా నవ్వుకున్నానని ట్వీట్ వేశాడు. ఆ ట్వీటు చాలా కాస్ట్లీ గురు, ఆ ట్వీట్ తాలూకా ఘాటు ఎంత తగలాలో అంత తగిలింది, అయిపోయింది. సరే, ఇప్పటికైనా తత్వం బోధపడిందంటే ఇంకా ఈ ముసలానికి బోధపడలేదని అర్థమవుతుంది. తుంటెముకలు జారిపోయి ఇంట్లో ఉన్న కొడుకు పూర్తిగా రాజకీయాలకి దూరంగా పారిపోయినా, కూతురు తిహార్ జైల్లో మద్యం కేసులో తిహార్ జైల్లో ఉన్నా, రోజు రోజుకు బీఆర్ఎస్ ఖాళీ అయిపోతున్నా, ఇంకా తత్వం బోధ అంటే చింత చచ్చినా పులుపు చావలేదంటారు కదా, అలాగే ఇప్పటికీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అంతా టచ్లో ఉన్నారు.
నేను ఎక్కడ పడగొట్టేస్తాను, మళ్ళీ 20 ఏళ్ళు ఏలేస్తాను, ఇవే పిట్టల దొర కబుర్లు, ఇవే తుపాకీ రాముడు కబుర్లు మళ్ళీ మొదలు పెట్టాడు. ఎందుకు? ఆ ఛానల్ తన ఆత్మది, అంటే తనదే ఆ ఛానల్. ఆ ఛానల్ వేదికగా ఏదైనా మాట్లాడచ్చు. ఆ ఎదుటి వ్యక్తి ఈ రజనీకాంత్ ఆంధ్రోళ్ళు దాడి చేశారు అని అంటాడు. ఆంధ్రోళ్ళు ఎప్పుడు దాడి చేశారు? ఆంధ్రోళ్ళ మీద ఈయన దాడి చేశాడా? ఆంధ్ర వాళ్ళు ఈయన మీద దాడి చేశారా? తన యజమాని మెప్పు పొందడానికి ఎంతకైనా దిగజారుడు ప్రశ్నల్లో అదొక ప్రశ్న. ఇక చివరిగా వస్తే 2014లో జగన్ గెలుస్తాడని చెప్పాడు ఈయన. అప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చింది. సరే, విశ్వ ప్రయత్నం చేసి 2019లో ఈ శక్తులన్నీ కలిసి జగన్ వైపు పనిచేసి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చాయి. తీవ్రమైన ప్రజా వ్యతిరేకత, ఈయన కంటే 100 రెట్లు ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్న జగన్ ఏపీలో గెలుస్తాడని ఈ చిలక జ్యోతిష్యం చెబుతున్నాడు ఈ మాయల పకీరు. నువ్వే ఓడిపోయి నీ పార్టీ ఎమ్మెల్యేలంతా ఖాళీ అయి కాంగ్రెస్లో చేరితే దిక్కు తోచక ఫామ్ హౌస్లో ఉండి వచ్చి ఇదిగో ఈ పెయిడ్ ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా ఉంటున్నా నువ్వు ఏపీలో ఏ పార్టీ గెలుస్తుంది? ఏమి ఇక్కడ ఏపీలో దుమ్ము రేపుతా, ఢిల్లీలో అగ్గి పుట్టిస్తా అన్నావు, మరేం రావచ్చుగా, పోటీ చేయొచ్చుగా, అంత అనుకూలమైన పరిస్థితులు నీకుంటే ఎందుకే కాక ముసలైపోయినావు, రీప్లేస్మెంట్ ఎముకలు తుంటి ఎముకలన్నీ రీప్లేస్ జరిగినాయి, గట్టిగా మాట్లాడలేకపోతున్నావు కూర్చొని. ఎందుకు కాక కూతురుని ఏ బీజేపీ వాళ్ళతో టైప్ ఉంది కదా, వాళ్ళ కాలు పట్టుకుని కూతుర్ని బయటికి తెచ్చుకోకుండా ఆంధ్రప్రదేశ్లో ఎవరు వస్తారో నీ జ్యోతిష్యం నువ్వు చెప్పలేక చతికిల పడ్డింది, నీ కారు షెడ్డకు పోయింది. ఇప్పుడు మళ్ళీ 8 నుంచి 12 ఎంపీ సీట్లు తెలంగాణలో గెలుస్తాడంట. అక్కడ 3, 4 వస్తే అది పెద్ద మిరాకిల్. అలాంటిది 8 నుంచి 12 ఇంకా పెట్టెల దొర కబుర్లు మానట్లేదు. ఈ కాకాని ఇప్పుడు ఈ ఇంటర్వ్యూని విశ్లేషణ చేయడానికి కూడా కారణం ఏంటంటే, ఈ స్థాయిలో కొన్ని వేల పుస్తకాలు చదివిన ఈ మేధావి, ఇంజనీరు ఈయనే, కవి ఈయనే, పాలకుడు ఈయనే, నియంత ఈయనే, అన్నీ ఈయనే అనుకునే ఈ మేధావి దీని జాతం దీన్ని చెప్పుకోలేక దారుణమైన పరిస్థితులు ఓడిపోయి కుటుంబం చిన్న భిన్నం అయిపోయి రాజకీయ పార్టీలన్నింటినీ లేకుండా చేయాలనుకుని తాను లేకుండా, తన కుటుంబం లేకుండా, తన పార్టీ లేకుండా దిక్కులేని స్థితిలో, కూతురికి బెయిల్ తెచ్చుకోలేని స్థితిలో ఉండి ప్రగల్భాలు పలుకుతూ పక్క రాష్ట్రం మీద విద్వేషం చిమ్ముతూ పక్క రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ కోరుకుంటున్న కోరికలు, ఆయన ఆలోచనలు, ఇంకా ఆ నక్కజిత్తుల వ్యూహాలు చూసి ఒక జర్నలిస్ట్గా, ఆంధ్రప్రదేశ్ సంక్షేమం కోరేవాడిగా నేను ఈ విశ్లేషణ చేశా.